नमस्ते सदा वत्सले मातृभूमे।
नमस्ते सदा वत्सले मातृभूमे।
त्वया हिन्दुभूमे सुखं
ప్రతిరోజు ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు మనం కొన్ని కొన్ని చిన్న చిన్న పెద్దవాళ్ళు వ్యాయామం చేయాలి. ఉదయం లేవగానే మనం చక్కగా ఇటు కూర్చొని
त्वदर्थे।
నిమిషాలు ప్రాణాయామం.
पतत्वेषकायो नमस्ते नमस्ते।
पतत्वेषकायो नमस्ते नमस्ते।
प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता।
प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता।
इमे सादरं त्वां नमामो वयम्।
इमे सादरं त्वां नमामो वयम्।
त्वदीयाय कार्याय बद्धा कटीयम्।
त्वदीयाय कार्याय बद्धा कटीयम्।
शुभामाशिषं देहि तत्पूर्तये।
शुभामाशिषं देहि तत्पूर्तये।
अजय्याञ्च विश्वस्य देहीश शक्तिम्।
अजय्याञ्च विश्वस्य देहीश शक्तिम्।
सुशीलं जगद्येन नम्रं भवेत्।
सुशीलं जगद्येन नम्रं भवेत्।
श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गम्।
श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गम्।
स्वयं स्वीकृतन्नः सुगं कारयेत्।
स्वयं स्वीकृतं नः सुगं कारयेत्।
समुत्कर्ष निःश्रेयसस्यैकमुग्रम्।
समुत्कर्ष निःश्रेयसस्यैकमुग्रम्।
परं साधनं नाम भीरौ व्रतम्।
परं साधनं नाम वीरव्रतम्।
तदन्तःस्फुरत्वक्षया ध्येयनिष्ठा।
तदन्तःस्फुरत्वक्षया ध्येयनिष्ठा।
हृदन्तः प्रजागर्तु तीव्रानिशम्।
हृदन्तः प्रजागर्तु तीव्रानिशम्।
विजेत्री च नः संहता कार्यशक्तिर्।
विजेत्री च नः संहता कार्यशक्तिर्।
विधायास्य धर्मस्य संरक्षणम्।
विधायास्य धर्मस्य संरक्षणम्।
परं वैभवं नेतुमेतत् स्वराष्ट्रम्।
परं वैभवं नेतुमेतत् स्वराष्ट्रम्।
समर्था भवत्वाशिषा ते भृशम्।
समर्था भवत्वाशिषा ते भृशम्।
barath matha ki jai.
barath matha ki jai.
नमस्ते सदा वत्सले मातृभूमे। नमस्ते सदा वत्सले मातृभूमे। त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। महामङ्गले पुण्यभूमे त्वदर्थे। त्वदत्वेषकायो नमस्ते नमस्ते।
గతంలో అంటే మనకి యుగ యుగాలుగా చెప్తూ ఉంటారు, త్రేతాయుగం, ద్వాపర యుగం, నెక్స్ట్ కలియుగం ప్రారంభాన్ని జరుగుతూ ఉంటారు. మన పెద్దవాళ్ళకైతే కొద్దిగా ఒక ఐడియా ఉంటుంది, చిన్నపిల్లలైతే తెలియదు. కానీ విషయం ఏంటంటే ఏ యుగంలోనైనా దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. దేవతలు అంటే మంచివాళ్ళు, రాక్షసులు అంటే చెడ్డవాళ్ళు. ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కూడా దేవతలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా దేవతలు. అక్కడ అమృతం రెడీ అవుతుంది. రాక్షసులు ఎవరు, దేవతలు ఎవరు బయటికి కనిపెట్టలేము మనం. అప్పటి రోజుల్లో అంటే రెండు కొమ్ములుండి, ఏదో కోరలుండి, లావుగా ఉండి ఏదో పిచ్చి డ్రెస్ వేసుకుని రాక్షసులు అట్లా కనబడేవాళ్ళు, సినిమాలో చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మన మధ్య ఉంటారు, మనతోనే ఉంటుంటారు రాక్షసులు. వాళ్ళని జాగ్రత్తగా కనిపెట్టి దేవతలుగా ఉన్నటువంటి మనం సామాన్య జనులని కాపాడుకుంటూ మన దేశాన్ని కాపాడుకోవాలి. ఈ కోట్ల మంది ఉన్నారు కదా, మరి వచ్చిన వాళ్ళే కొద్ది వేల మంది ఉన్నారు, వాళ్ళు మనల్ని పరిపాలించడం ఏంటి, అసలు ఏం జరిగిందని ఆలోచిస్తే మన వాళ్ళందరూ ఎవరింటి వాళ్ళు కూర్చున్నారు. ఒకళ్ళ ఇంటి మీద దాడి జరిగితే మనది కాదులని కూర్చున్నారు, రేపు వీడి ఇంటి మీద కూడా దాడి జరిగింది. రేపు స్వాతంత్ర్యం వస్తుంది, తిరిగి మళ్ళీ పోదని గ్యారంటీ ఏంటి? కాబట్టి అసలు పోకుండా బలంగా ఉండాలంటే ఏం చేయాలి? అన్ని రంగాల్లో కూడా దేవతలు బయలుదేరారు, రాక్షసుల సంఖ్య తగ్గిపోతుంది. అయితే బలం చాలటలా, మధ్య మధ్యలో ఈ దేవతలు ఏం చేస్తున్నారంటే రెస్ట్ తీసుకుంటున్నారు, ఆ పర్వాలేదు బాగానే ఉంది లేని రాక్షసులు పెరిగిపోతూ ఉంటారు. కాబట్టి ఇది కూర్చుని పడుకునే సమయం కాదు, ఎప్పటికప్పుడు దేవతలు అలర్ట్గా ఉండాల్సిందే, వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉండాల్సిందే, మళ్ళీ బలంగా ఉండాలి, బలంగా ఉండాలి. పిరికి వాళ్ళలాగా మంచితనానికి పోవటం వల్లనే అన్ని దేశాల వాడికి మనకి వచ్చిన వాడికల్లా శరణ శరణ అన్నారు, మనం వదిలేసి. అర్థమైందా? వాడు ఘోరి అనేవాడు పదిహేడు సార్లు ఓడిపోతే శరణ శరణ అంటే పృథ్వీరాజు వదిలేశాడు. ఫస్ట్ జరిగింది ఇదే. ఒక్కసారి మన పృథ్వీరాజు ఓడిపోతే వాడు వదిలిపెట్ట, కళ్ళు పీకి జైల్లో వేసి ఆక్రమించేశారు దేశాన్ని. కాబట్టి శత్రువుని క్షమించి వదిలేస్తే మళ్ళీ అది మనకే ప్రమాదం. ఎక్కడ వాడిని అక్కడే ఉంచాలి, మంచి వాడిని కాపాడుకోవాలి. బాహుబలి సినిమా చూశారు కదా, హీరో ఏం చేశాడు? తన వాళ్ళని కాపాడుకుంటూనే అవతల వాళ్ళని వేసేసాడు. చేశాడు కదా. వాడు బలాలు దేవుడు ఏం చేశాడు? వీళ్ళని కూడా చంపేసుకున్నాడు. తెలుసు కదా, సినిమా భాష అయితే బాగా అర్థమవుతుంది. మనం అర్థమైందా? బాహుబలిలో అమరేంద్ర బాహుబలి లాగా బలంగా ఉండాలి, కాలకేయులను చంపేయాలి. కాలకేయులు అంటే శత్రువు, రాక్షసుడు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటి ఉద్దేశం అదనమాట. ఇంట్లో చక్కగా మన కుటుంబాలు అందరినీ పరిచయం చేసుకోండి. మీరందరూ కూడా మీ ఇంట్లో మీరు కూర్చోవడం కాదు, పక్క వాడింటికి వెళ్ళి అడే బాబు నువ్వు హోంవర్క్ చేసావా, రాసుకున్నావా అంటే ఆడుకోవడానికి వాడు చదువుకుంటుంటే వెళ్ళి నువ్వు మళ్ళీ టెలిఫోన్ తీసుకెళ్ళి పెట్టకూడదు దగ్గర.
నువ్వు కూడా చదువుకోవాలి, నా కంచం నేనే కడుక్కోవాలి, నా బట్టలు నేనే ఉతుక్కోవాలి, నా క్యాంప్ ఫీజు నేనే కట్టాలి, అన్ని పనులు నాకు అలవాటు అయిపోయింది. అట్లా మనందరికి అలవాటు అవుతుంది. పైగా మాట్లాడడం వస్తుంది, మంచి అలవాట్లు వస్తాయి. దేవతల్ని తయారు చేసేటటువంటి క్యాంపులు అన్నమాట అవి. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ క్యాంపులు అంటే దేవతలు లాంటి వాళ్ళని తయారు చేసి స్వామి వివేకానంద మరి శివాజీ మహారాజు ఎటువంటి యువకులు కావాలని కోరుకున్నారో వాళ్ళని తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీ RSS అన్నమాట. వివాహం చేసుకోకుండా ఆస్తులు వదిలిపెట్టేసేసి దేశం కోసం పూర్తిగా అంకితం అయిపోయి జీవితాంతం దేశం కోసమే ఉండిపోయినటువంటి మహానుభావులు ఆ రోజుల్లో ఉన్న ఋషులు మునులే తిరిగి ఇట్లా పుట్టారు. కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో మనము ఈ విషయాలను తెలుసుకుని బాగా తయారవ్వాలని, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలని, దాంట్లో భాగంగా ఈరోజు ఈ భగవంతుడి సన్నిధిలో ఆ స్వామి మనందరికీ ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ నా నాకు ఈ అవకాశం దొరికినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
अजय्याञ्च विश्वस्य देहीश शक्तिम् अजय्याञ्च विश्वस्य देहीश शक्तिं सुशीलं जगद्येन नम्रं भवेत् सुशीलं जगद्येन नम्रं भवेत् श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गं श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गं स्वयं स्वीकृतं नः सुखं कारयेत् स्वयं स्वीकृतं नः।
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
महामङ्गले पुण्यभूमे धर्मे
నమస్తే
तत्प्रेषकायो नमस्ते नमस्ते.
మతత్వాకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా
సర్వశక్తిమందురః.
మే సాదరత్వా నమామో వయం. త్వదీయాయ కార్యాయ భద్రాకీయం
హృదయాయ సర్వాశీయం.
వామాసిచందే హితస్ఫూర్తే. అజయ్యాంచ విశ్వస్య దేహి చ శక్తిం శీలం జగద్యేన నమ్రం భవేత్. కృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం న సుఖం कारयेत्. సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం barath matha ki jai.
Bharat మాతా కి జై.
तुझे प्रणाम. एक दो तीन.
समुत्कर्षणि श्रेयसस्येकमुग्रं समुत्कर्षणि श्रेयसस्येकमुग्रं परं साधनं नाम वीरव्रतम् परं साधनं नाम वीरव्रतम्।
तदन्तः स्फुरत्वक्षयाधेयनिष्ठा। तदन्तः स्फुरत्वक्षयाधेयनिष्ठा।